ప్రేమ తపస్సు పార్ట్ ఫోర్. మెట్టల్ నవ్వుతూ, నేనిచ్చే అవకాశం కంటే కూడా ఇంపార్టెంట్ అయినది అని నాకు అర్థమవుతుంది. ఓకే క్యారీ ఆన్, త్వరగా వచ్చేయ్ అని ఫోన్ పెట్టేశాడు. మోక్ష స్నానం చేస్తుంటే వంటిపై ఉన్న గాయాలు మంట పెడుతున్నా అవి ఆమెకి ఏ నొప్పిని కలిగించటం లేదు. ఎందుకంటే ఆమె మనసులో ఉన్న భారమే ఎక్కువ. రుద్రాని ఐదు సంవత్సరాల తర్వాత చూశాను. ప్రేమ విరహంలో చాలా అంటే చాలా తొందరపడింది అనిపించింది. అసలు ఆమె మనసుకి రుద్రాకి పెళ్ళి అవుతుంది అన్న ఆలోచన రాకుండా రుద్ర తనవాడు అని ఎలా అనిపించింది? వాళ్ళ ప్రేమ గొప్పదే కావచ్చు, కానీ తను రాసిన లెటర్ చూసిన రుద్ర ఖచ్చితంగా మూవ్ ఆన్ అవుతాడు అనుకునే తాను అంతలా రాసింది. ఆమె రాసిన లెటర్ గుర్తుకు రాగానే అతని కోసమే బ్రతికే ఆమె అతనిలో కోపం చూడలేక తన పరిస్థితి ఇది అని చెప్పటానికి కూడా వీలు కాక తను రాసిన లెటర్ అది రుద్రాకి అందే ఉంటుంది. అందుకే అతను పెళ్లి చేసుకోగలిగాడు. చాలా తప్పు చేశాను. ఇంకొక అమ్మాయి జీవితంలోకి నేను రావటం కరెక్ట్ కాదు. ఇలా ఎలా తొందరపడ్డాను? నావాడు అయినప్పుడు ఒక్క ముద్దు ఇవ్వటానికి ఇవ్వని దాన్ని, నావాడు కాని వాడిని నన్ను నేను ఎలా అర్పించుకున్నాను? రుద్ర జీవితంలో నుంచి ఇక వెళ్ళిపోవాలి. కానీ రుద్ర వెళ్ళనిస్తాడా? ఖచ్చితంగా వెళ్ళనివ్వడు. నిజంగానే తనకు పెళ్ళై ఉండి ఉంటే ఇంత జరగకపోయేది. రుద్ర కూడా అంత తొందరగా పడకపోయేటోడు. అయినా రుద్ర భార్య ఉండగా నాతో అలా ఎలా, ఎంత నేను కోరుకున్నా కానీ అని ఆమె మనసు బాధపడుతుంటే మోక్ష అంతరాత్మ, కోరి ఆడది ఆహ్వానిస్తే ఏ మగాడు ఆగుతాడు? అందులో నీ ముద్దు కోసమే అంత తపించిన వాడు నీ తనువు ఇస్తానంటే స్వీకరించకుండా ఎలా ఉంటాడు అని అంటుంటే మోక్ష, లేదు రుద్ర అలాంటి వాడు కాదు. మరి భార్య? పాప మోక్షకి ఏమీ అర్థం కావటం లేదు. తన ప్రాణమైన వాడి కోసమే తన తనువు అనుకుంది. కానీ ఒక అమ్మాయి జీవితంలోకి వచ్చే క్యారెక్టర్ ఆమెది కాదు. ఇలా అయినా రుద్ర జీవితం నుంచి ఎలా అయినా రుద్ర జీవితం నుంచి వెళ్ళిపోవాలని గట్టిగా నిశ్చయించుకొని బయటికైతే వచ్చింది. మోక్షాన్ని చూసిన రుద్ర మోక్ష దగ్గరికి వచ్చి ఆమె నడుము గట్టిగా పట్టి అతని మీదికి లాగేసి అలానే అక్కడ కబోర్డు దగ్గరికి తీసుకుని వెళ్ళి గత రాత్రి ఇద్దరి మధ్యన తీయని జ్ఞాపకాలను రుద్ర రుద్ర గుర్తు చేసుకుంటూ మోక్షాకి గుర్తు చేయాలనే ప్రయత్నం చేస్తుంటే మోక్ష అసహనంగా, ప్లీజ్ కౌశి, నువ్వు అలా నా దగ్గరికి వచ్చే ముందు నాకు పెళ్ళయింది అని ఎందుకు చెప్పలేదు అని బాధగా అంటుంటే రుద్ర అదే కబోర్డ్లో ఉన్న మోక్ష రాసిన లెటర్ తీసి మోక్షకిస్తూ, నీకు కూడా పెళ్ళయింది కదా, ఎలా కోరుకున్నావు నన్ను అన్నాడు.
మోక్ష బెదురుగా రుద్ర కళ్ళల్లోకి చూస్తూ బెడ్ వైపు చూపించింది. ఆమె వర్జిన్ అనటానికి అక్కడ సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. అలా మరి రుద్ర కళ్ళల్లోకి చూడగానే రుద్ర, నువ్వంటే వర్జిన్ అని చూపించుకున్నావు, అయినా నేను మగాడిని కదా, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు ఉండవచ్చు, తప్పేం లేదు. నాకు ఆ సత్తా ఉంది అని ఇద్దరిని మేనేజ్ చేయగలను అని నీకు కూడా తెలుస తెలిసి ఉంటుంది కదా అని చిలిపిగా అన్నాడు. మోక్ష గట్టిగా రుద్రాన్ని వెనకకు నెట్టి, నీకు కెపాసిటీ ఉంది అని వంద మందిని తెచ్చుకొని పెట్టుకుంటే నీకు ఉంటారా? నేనేంటి అనేది నీకు తెలుసు, నేను ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను అంటూ వెళుతుంటే రుద్ర మోక్షాన్ని వెనక నుంచి హగ్ చేసుకుని, ఇప్పుడు కనుక నువ్వు బయటికి వెళ్ళావు అంటే ఇప్పుడు నేను ఢిల్లీ వెళ్తున్నాను, ఎన్ని రోజులు పడుతుంది అనేదైతే నాకు తెలియదు, అది నా డ్రీమ్ ప్రాజెక్ట్, అదేంటి అనేది నీకు తెలుసు, ఆ డీల్ ఓకే అయింది, అది కూడా క్యాన్సిల్ చేసుకుని నువ్వు నా నుంచి ఊరు వెళ్ళిన దగ్గర నుంచి ఏం జరిగిందో తెలుసుకొని ఒక్కొక్కడిని ఎలా ఉంటుంది అంటే చెప్పను, చేసి చూపిస్తా, వెళ్ళు, ఎంత దూరం వెళ్తావో అన్నాడు. మోక్ష, కౌశి ప్లీజ్, నా గతం తెలుసుకోకు, నీ భవిష్యత్తు పాడు చేసుకోకు, నువ్వు ఢిల్లీ వెళ్తాను అన్నావు కదా వెళ్ళు అంటుంటే రుద్ర, నేను వెళ్ళి వచ్చే వరకు ఈ గది నుంచి నా పర్మిషన్ లేకుండా దా దాటి నీ కాలు బయట పడింది అంటే మన భవిష్యత్తు ఉండదు, మనకి పరిస్థితి తెచ్చింది ఎవరూ ఉండరు. నిన్నటి వరకు నేను జీవచ్ఛవంలా ఎందుకు బతికాను అంటే ఆ పేపర్ పదే పదే చూసుకుంటూ నువ్వైనా హ్యాపీగా ఉంటావు, నీ జీవితంలో ఏదైనా కష్టం వస్తే ఆదుకోవటానికి నేను ఉండాలి అని, నువ్వు లేని జీవితాన్ని నరకంగా అయినా నెట్టుకుంటూ వస్తున్నాను, నువ్వు నా దానివి అని నువ్వే నాకే సొంతము అంటే తెలుసు కదా, నా ప్రేమ ప్రేమనే కాదు ప్రళయాన్ని కూడా సృష్టిస్తుంది, నువ్వంటే ఎంత పిచ్చో నీకు కూడా తెలుసు, అప్పుడు ప్రేమ పిచ్చి ఇప్పుడు అంటూ ఆమె నడుముని కసిగా ఒత్తుతూ ఈ పిచ్చి కూడా మొదలైంది. అలాంటి పిచ్చోడిని వదిలేసి వెళ్తే ఏం జరుగుతుందో నేనైతే చెప్పనమ్మా, నీవు తెలుసుకో అంటూ పిచ్చి ఆలోచనలు ఆపేసి మన భవిష్యత్తుకి కలలు కను. నిన్న నైట్ ఎంత ప్రేమగా విందు భోజనం పెట్టావు, అంతకంటే ఎక్కువ పెట్టడానికి ప్రయత్నిస్తే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అని ఆమె పెదవులు కసిగా ఒకసారి కొరికేసి రక్తాన్ని తెప్పించి మరీ వాష్రూంలోకి దూరాడు. మోక్ష ఆ పేపర్ని చూసుకుంటూ ఆ రోజు రుద్ర తన కోసం వస్తే రుద్ర ఏం చేస్తాడు, అతని కోపం ఎంత అని తెలిసి ఆమె తన పరిస్థితి ఇది అని చెప్పి రుద్ర భవిష్యత్తుని ఆగం చేయలేక వీలైనంత వరకు ఈ సమస్య నుంచి నేనే తప్పించుకున్నప్పుడు నాకు ఒకవేళ భవిష్యత్తు ఉంటే కదా అనుకొని అప్పుడు ఆమె రాసిన లెటర్ ఇప్పుడు ఆమెకే కాళ్ళకు బంధమై ఆపేసింది.
ఈ క్షణం కూడా రుద్రాలో రౌద్రాన్ని చూడాలి అనుకోవటం లేదు. ఎందుకంటే అతని కల సాకారం అవుతుంది. అది సక్సెస్ అయితే రుద్ర పేరు ప్రఖ్యాతలే కాదు, ఎంత గొప్పగా ఎదుగుతాడో దేశం గర్వించేలా. అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోతే రుద్ర అన్నంత పని చేసి ఆ ప్రాజెక్టు వదిలేస్తే తన భవిష్యత్తు మళ్ళీ ప్రశ్నార్థకం. రుద్రకి భార్య ఉండగా తనతో అలా ఎలా ఉన్నాడు? ఆమె ఉండగా నన్ను జీవితంలోకి ఎందుకు ఉండమంటున్నాడు? అర్థం కాక పిచ్చి దానిలా ఎటు నుంచి ఆలోచించాలో కూడా తెలియక మౌనంగా ఉండిపోయింది. రుద్ర వచ్చేసి డ్రెస్ వేసుకుంటూ, నేను వెళ్ళాక మౌని వస్తుంది, మీరేమి బయటికి వెళ్ళి ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ప్రతిదీ ఇంటికి వస్తుంది, నీకు తోడుగా తను ఉంటుంది అంటుంటే మోక్ష, నాకెవ్వరి తోడు వద్దు, నేను నిన్ను ఎంత ప్రేమించినా పెళ్ళైన నీతో ఉంటున్నాను అంటే నా ముఖాన ఉమ్మేస్తారు, అలా ఒంటరిగా ఉండని ఇలా ఒంటరిగా ఉండనివ్వు అని కోపంగా అన్నది. రుద్ర మోక్ష కింది పెదవుని గట్టిగా పట్టి లాగుతూ, కాలు బయట పెట్టవద్దు అన్నాను అని ఇంట్లో ఏదో ఒకటి చేసుకుని పైకి వెళ్ళిపోదామనుకుంటున్నావా? అలా నువ్వు వెళితే నీ గుండె చప్పుడు కొట్టుకుంటుంది అంటేనే నాకు ఆయుష్ ఉంటుంది అని నీకు కూడా తెలుసు కదా అన్నాడు. మోక్ష, ఇప్పుడు నీ భార్య గుండె చప్పుడు విని ఆమె మెడలో తాళి బలానికి తమరు నిండు ఆయుష్తో ఉంటారు అన్నది. రుద్ర, ఓ ఇది ఒకటి ఉందా, అయితే నాతో పాటు ఢిల్లీ వచ్చేయి అని మోక్షాన్ని లాగాడు. మోక్షాకి గతం తాలూకు భయం ఉండటం వల్ల ఆమె సొసైటీలో తిరగకూడదు అనుకుంది. ఇప్పుడు రుద్రతో కూడా తిరగటానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే రుద్రకి పెళ్ళయింది. అతనితో ఆమె ఉంటే నలుగురు ఏమనుకుంటారు? ఇక ఆమె లోకాన్ని చూడాలి అనుకోక నేను రాను, నేను ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నా అన్నది. రుద్ర, ఉంటే నాతోటి లేదా మౌనికతోటి, ఇంతకంటే నీకు వేరే దారి లేదు, ఏదో ఒకటి త్వరగా డిసైడ్ చేసుకో అని కోపంగా అన్నాడు. మోక్ష, మౌనిక ఎవరు? ముక్కు ముఖం తెలియని వాళ్ళతో నేను ఎలా ఉండట ఉండగలను అనగానే రుద్ర, మౌనికానా? నువ్వు వాడిని అన్నా అనకుండా ఏడిపిస్తూ మా అన్నా అని నా దగ్గర గొప్పగా చెప్తావు కదా రిషి, వాడికి కాబోయే భార్య అనగానే మోక్ష, రిషి అన్నయ్య ఎలా ఉన్నాడు? మౌనికతో పాటు రిషి అన్నయ్యని కూడా పిలువు అన్నది. రుద్ర, వాడిని పిలిస్తే వాడి చెల్లికి నువ్వు సవతివి అవుతావు అని నిన్ను నా నుంచి వాడే కదా దూరం చేస్తాడు, అందుకే వాడికి నీకు మధ్యలో మౌనిక అని అడ్డు పెట్టేది. నువ్వు రిషి ఇద్దరు కూడా మేధావులు కదా, నువ్వు నా నుంచి దూరం అవ్వాలి అని ఆలోచిస్తావు, వాడు చెల్లి కోసం నిన్ను దూరం చెయ్యాలి అని ఆలోచిస్తాడు. ఇద్దరు ఒక్క మార్గంలో ఉంటే మీ ఇద్దరికి చెక్ పెట్టేది మౌనిక మాత్రమే, నేను లేనప్పుడు వాడి నుంచి నిన్ను కాపాడేది మౌనిక మాత్రమే అంటుంటే మోక్ష, అదేంటి వాళ్ళిద్దరు కాబోయే భార్యాభర్తలు, రిషి అన్నయ్య మాట వింటుంది కానీ నీకెలా హెల్ప్ చేస్తుంది? పంపించండి అయితే ఇక్కడికి నా దగ్గరికి, అలా అయినా నాకు ఓకే అన్నది. రుద్ర, మోక్ష బుగ్గలు ఒత్తుతూ, నీలా నేనే, నేను చెప్తే నువ్వు కాదు అంటావు చూసావా, అలానే సేమ్ రిషి చెప్పింది మౌనిక నో అంటుంది. నువ్వు వింటున్నావా నా మాట? తను వినటానికి అయినా నీకు ఒకటి చెప్పనా, రిషి కంటే తెలివైన అమ్మాయి, మనసున్న అమ్మాయి, న్యాయంగా ఆలోచిస్తుంది కానీ స్వార్థంగా ఆలోచించదు అనగానే మోక్ష, రిషి అన్నయ్య కూడా స్వార్థపరుడేమీ కాదు, చాలా మంచివాడు అనగానే రుద్ర, అవునే, నువ్వు నేను ప్రేమించుకున్నప్పుడు వాడు స్వతహాగా మంచివాడే, ఇప్పుడు మంచివాడు, కానీ వాడి చెల్లిని నా జీవితంలోకి తెచ్చి వాడు ఎంత తప్పు చేశాడో వాడికి తెలియదు, ఇక తెలుసుకోకూడదు కూడా. వాడు వాడు నా ప్రాణ స్నేహితుడే కాదు, నాకు మొదటి శత్రువు కూడా వాడే అనగానే మోక్ష ఆశ్చర్యంగా, అంటే మీరిద్దరు కలిసి లేరా అన్నది. రుద్ర, ప్రాణ స్నేహితులం కదా, కలిసే ఉంటున్నాము, మనుషులుగా మనుషు కలిసి ఉంటున్నాము, స్నేహానికి ఒక విలువ ఉంటుంది కదా, ఆ విలువను కాపాడుతున్నాము అంటూ ఫోన్ తీసి మౌనికి ఫోన్ చేసి, మౌని నువ్వు నా ప్లాట్లో ఉంటూ నా సంతోషాన్ని కాపాడే బాధ్యత నీదే అన్నాడు. మౌని ఆశ్చర్యంగా, మీకు సంతోషాన్ని ఇచ్చేది కూడా భూమి మీద ఒకటి ఉందా సార్ అంటూ, సార్ మీరు ఢిల్లీ వెళ్తున్నారు, వర్క్ ఎక్కువగా ఉంది అన్నారు, నాకు ఈ వర్క్ కంటే మీ సంతోషాన్ని కాపాడే బాధ్యత చాలా ఇష్టం, ఎందుకంటే నేను మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి మీరు నటిస్తున్నారు అని నా మనసుకు తెలుసు, కానీ ఈరోజు మీరే మీ సంతోషాన్ని కాపాడమంటున్నారు అంటే మీ సంతోషం ఎవరిలోనో ఒకరిలో దాగి ఉండి ఉంటుంది. ఈ వర్క్ ఇంపార్టెంట్ కాదు అంటే మీరు ఇచ్చిన బాధ్యతను మీరు మీకు రెట్టింపు సంతోషంతో ఇస్తాను అన్నది. రుద్ర, వర్క్ కూడా ఇంపార్టెంట్ కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ చెయ్యి, వాడికి ఏం చేస్తా, వాడికి ఏమి చెప్తావు అంటే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయావు అని చెప్పి ఇక్కడికి వచ్చేయి, వాడికి ఇక్కడికి వస్తున్నా అని మాత్రం చెప్పకు, అన్ని డీటెయిల్స్ నీకు తర్వాత చెప్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు. రుద్ర త్వర త్వరగా రెడీ అవుతూ మోక్ష దగ్గరికి వచ్చి ఆమె కళ్ళల్లోకి చూస్తూ I love you ఏ అంటూ ఆమె నడుం పట్టి తన మీదికి లాగేయగానే మోక్ష, రుద్ర నాకు ఏ సెక్యూరిటీ వద్దు, నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళను, నీ కోపాన్ని చూడాలి అని నేను అనుకోవటం లేదు, నువ్వు హ్యాపీగా ఉండాలి, నీ డ్రీమ్ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలి అంటూ భారంగా శ్వాస తీసుకుని నాకు నేనేమైపోను, నీ నుంచి కూడా పారిపోనులే అన్నది. రుద్ర నవ్వుతూ నువ్వెప్పుడు గుడ్డువేనే అంటూ పెదవులు ముద్దాడి, నా గురించి నాకంటే కూడా నీకే బాగా తెలుసని నాకు తెలుసు, కానీ నువ్వు వెళ్ళిపోతావు అని కాదు నీ కాదు నీ గతంలో శత్రువులు ఎవరో నేను తెలుసుకోకూడదు అన్నావు, తెలుసుకోను కానీ వాళ్ళ నుంచి నిన్ను కాపాడుకోవాలి. గతంలో శత్రువులు ఒక ఎత్తు అయితే ఇప్పుడు మన భవిష్యత్తులో రిషి కూడా ఒక శత్రువే మనకి అనగానే మోక్ష, రిషి అన్నయ్య శత్రువు ఎలా అవుతాడు? తన చెల్లెలు జీవితం బాగుండాలి అని ఏ అన్నయ్య కోరుకుంటాడు, అలా మన బంధాన్ని తప్పు పడతాడు అనగానే రుద్ర, మన బంధాన్ని తప్పు పట్టడు కానీ తన్మయికి తల్లి ప్రేమ తెలియదు, ఇప్పుడు తండ్రి లేడు, ఎంత వాడు అన్నగా ప్రేమించినా తన్మయికి పెద్దనాన్న కొడుకు, వాళ్ళకున్న అన్నదమ్ముల గొడవలు వాళ్ళకే ఉన్నాయి. తన్మయి రిషి అన్నా చెల్లెళ్ళైనా కలిసి పెరగలేదు. తన్మయి నాన్నగారు చనిపోతూ రిషికి తన బాధ్యతను ఇచ్చాడు. వాడు నాకు క్షేమం తన్మయ్ సంతోషం అని నా లైఫ్లోకి తెచ్చాడు. ఇప్పుడు వాడి బాధ్యత మరీ రెట్టింపైంది. తన్మయ్ జీవితం ఏమవుతుందో అని. అందుకే నువ్వంటే వాడికి ప్రాణమైనా నీ బ్రెయిన్ వాష్ చేయటానికి ప్రయత్నిస్తాడు. ఆల్రెడీ నువ్వు తన్మయ్కి అన్యాయం చేస్తున్నాను అనే ఫీల్ నీది. ఆ టైంలో ఎవరు ఒక్క మాట అన్న నీకు నువ్వు అంతమైపోతావు. నీతో పాటు నన్ను కూడా తె నీకు తెలియకుండా అంతం చేస్తావు. నిన్నటి వరకు మన మనసులు మాత్రమే కలిశాయి. గత రాత్రి మన తనువులు కూడా ఒకటయ్యాయి. ఇక ఈ బంధాన్ని, నీ ప్రేమని నేను వదులుకోలేను. ఒకటి మాత్రం చెప్తాను, నువ్వు ఎవ్వరి లైఫ్ తీసుకోవటం లేదు, నీ లైఫ్ మాత్రమే నువ్వు తీసుకుంటున్నావు. ఆ మైండ్ సెట్తో మాత్రమే ఉండు అంటూ అతని వేలుతో ఆమె గుండెల్లో పొడుస్తూ, ఇది కొట్టుకున్నంతసేపే రుద్రాలో కౌశిక్ ఉంటాడు. అది ఆగిపోయింది అంటే రుద్రాలో రౌద్రుడు బయటికి వచ్చి ఎవరిని అంతం చేసేది తెలియదు, వాడికి వాడు అంతమయ్యేది తెలియదు, అది నీకు తెలుసు అని గట్టిగా చెప్పి వెంటనే స్మైల్ చేసి సెకండ్ నైట్కి ఇంకా బ్యూటీగా సిద్ధంగా ఉండవే అంటూ ఒక ముద్దిచ్చి వెళ్ళిపోయాడు. మోక్షాకి నిన్నటి వరకు రావణుడి చెరలో ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు రాముడి దగ్గర బంగారు పంజరంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఆనాడు రాముడు సీతని అనుమానించి అడవులకు పంపాడు. కానీ ఈ రుద్ర మోక్షాన్ని పొందటానికి పంజరంలో బంధించేశాడు. మోక్ష రిషి అన్నయ్యకి అన్నీ తెలిసి తన్మయిని రుద్ర జీవితంలోకి ఎందుకు తెచ్చాడు అని మనసు అంటుంటే, అదేంటే అంటూ అంతరాత్మ, నువ్వు పెళ్లి చేసుకుంటే ఏమీ లేదు, కానీ ప్రాణ స్నేహితుడు పిచ్చివాడవుతుంటే చూసుకుంటూ ఉంటాడా, రిషి తప్పేముంది అందులో అని చెప్పినట్టుగా అనిపిస్తుంది. రుద్ర కోసం నాకు పెళ్ళైపోయింది, ఇక నన్ను మర్చిపో, నిన్ను నేను మా మర్చిపోలేను, కానీ మర్చిపోవటానికి ట్రై చేస్తా అని ఆమె లేఖలో రాసింది. అప్పటి కారణాలు అప్పుడు ఉన్నాయి. పాపం ఆమె లైఫ్లో ఎవ్వరూ లేరు, కానీ రుద్ర లైఫ్లో తన్మయ్. రిషిని కూడా తప్పు పట్టలేదు. రుద్ర మోక్ష ఇద్దరు కలిసి ఉంటే రిషి కంటే సంతోషించేవారే లేరు. ఆమె ప్రేమ ఒక ప్రాణ స్నేహితులను విడదీస్తుందా? ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తుందా? రుద్రాన్ని అసమర్థుడిగా నిలవబెడుతుందా? వాళ్ళ వంశ ప్రతిష్టను కాలరాస్తుందా? ఆమెకే అర్థం కావటం లేదు. ఆమె గత ఐదు సంవత్సరాల నుంచి పడ్డ వేదన ఒక రకంగాను, ఇప్పటి నుంచి పడేది ఇంకొక రకంగాను. ఏదేమైనా మోక్షాకి మనశ్శాంతి అయితే లేదు. ఇన్ని రోజుల తర్వాత రుద్రాన్ని కలిశాను అనే ఆనందం కంటే అతని జీవితాన్ని ప్రశ్నార్థకం చేశానా అనే బాధ ఎక్కువగా ఉంది. ఎటూ తేల్చుకోలేక సతమతమై అలా పడుకుండిపోయింది. మౌనిక లగేజ్ బ్యాగ్ తీసుకుని హ్యాండ్ బ్యాగ్ భుజాన వేసుకుని ట్రాలీ బ్యాగ్ లాగుతూ బయటికి వస్తుంటే రిషి ఎదురుపడ్డాడు. మౌనిక మనసులో, ఈయనగారేంటి నా రూమ్కి వస్తున్నారు, ఇటువైపు రావద్దు అని గట్టిగా చెప్పాను కదా అని కోపంగా, ఏంటి సార్ ఇటు వచ్చారు అన్నది. రిషి, కొన్ని వాటర్ ఇవ్వచ్చు కదా అన్నాడు. మౌనిక, వాటర్ ఇస్తుంటేంటేనే అని కోపంగా పళ్ళు కొరుకుతూ, నువ్వు చేసిన దానికే కదా ఈ వైపు కూడా రాకుండా చేసింది, అన్నీ కావాలి కానీ మా అమ్మ బాబు కాళ్ళు కడిగి పెళ్లి చేస్తానంటే నా ప్రాజెక్టు సక్సెస్ అయ్యి నేను సెటిల్ అయి అయితేనే చేసుకుంటాను అన్న తొక్కల బిల్డప్ చేశారు. ఒంటరిగా కనపడితే అన్నీ కావాలి అని గొనుక్కుంటూ వాటర్ కావాలా అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న చిన్న బాటిల్ తీసి ఇచ్చింది. రిషి, వాటర్ నాకు సరిపోవు, అయినా ఏంటి ఆఫీస్కి బై బయలుదేరిన దానివి లగేజీ బ్యాగుతో బయటికి వచ్చావు, నేను పెళ్లి చేసుకోవటం లేదు అని సన్యాసుల్లో కలిసిపోవటానికి రెడీ అయ్యావా అన్నాడు. మౌనిక, అవును నువ్వు పెళ్లి చేసుకోవటం లేదు అని వేరే వాడితో లేచిపోతున్నా, టైంకు దిగబడ్డారు కదా అని కోపంగా అన్నది. రిషి మౌనికని మౌనిక డోర్ వేస్తుంటే గట్టిగా తన్ని తీసి లోపలికి లాగి, ఏంటే ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తున్నావు, నిన్ను లేపుకుపోయే మగాడు ఉన్నాడా అనగానే మౌనిక, అబచా, ఇక లోకంలో మీరొక్కరే మగవారు, నేను నేను ఓకే అంటే చాలామంది ఉన్నారు, కానీ నీ చెయ్యి ముందు తీయండి, ఎక్కడెక్కడో తగులుతుంది అని కోపంగా అన్నది. రిషి, మౌని చాలా రోజులవుతుంది, ఆ ముద్దులతో దాహం తీరటం లేదు, ప్లీజ్ అని బెడ్ వైపు చూపిస్తున్నాడు. మౌనిక పళ్ళు పటా పటా కొరుకుతూ, పెళ్ళి వద్దు కానీ మిగిలినవన్నీ కావాలి, వదులు రిషి అని కోపంగా అంటుంది. రిషి, టేస్ట్ చూపించాక తినకుండా ఉండలేను, నేను బుద్ధిగా నా బిజినెస్ ఏదో నేను చేసుకుంటుంటే నా కంపెనీలోకి జాబ్ అని వచ్చావు, వచ్చిన దాన్ని ఊరుకున్నావా? నేనేదో బిజినెస్ డీల్ సక్సెస్ అయిందని పార్టీ ఇస్తే నేనిచ్చిన పార్టీలో నా మందు తాగి నన్నే పచ్చి నన్నే పచ్చి బూతులు తిట్టావు, అయినా పోనీలే ఆడపిల్ల తాగి వాగుతుంది అని వదిలేస్తే ఏమన్నావే నన్ను అని మౌనిక బుగ్గలు ఒత్తుతూ అడుగుతుంటే మౌనికి ఆ రోజు గుర్తుకు వచ్చి, సార్ అసలు నేను తాగింది మందు అని నాకు తెలియదు, అలా ఎందుకు తిట్టాను అంటే మీరు ఊరక ఎంత మంచిగా వర్క్ చేస్తున్నా ఏదో చీడ పురుగును చూసినట్టు నన్ను చూస్తుంటే ఆ ఫ్రస్ట్రేషన్లో తాగే వరకు మనసులో మాటలన్నీ బయటికి వచ్చాయి. ఆ ఫ్లోలో నేను అనకూడని మాటలు అన్నాను, మీరు కూడా చేయకూడని పని చేశారు, నేనంటే తాగి ఉన్నాను, మీరు బాగానే ఉన్నారు కదా, ఒక అమ్మాయి జీవితాన్ని అలా చేయకూడదని తెలీదా అన్నది. రిషి, అలా చేశాను కాబట్టి నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని ఫిక్స్ అయ్యాను. ఆ నెక్స్ట్ డేనే చెప్పాను, పెళ్ళెందుకు ఇప్పుడే వద్దు అనుకుంటున్నాను అనేది. నువ్వు కూడా ఓకే అన్నాకే కదా మన లవ్ స్టార్ట్ అయింది, లవ్ స్టార్ట్ అయ్యి పెళ్లి వరకు వస్తారు, మనకేమో ముందు అది స్టార్ట్ అయ్యి లవ్ స్టార్ట్ అయింది, పెళ్ళి ఒకటే కదా మిగిలింది, అది ఈ జనరేషన్కి కామన్లే కానీ తర్వాత చేసుకుందాము ఇప్పుడు అంటూ రుద్ర కూడా లేడు అని అంటూ మనసులో వాడు నాకు తెలిసి ఇద్దరితో నేను కనీసం ఒకరితో అయినా ఉండకపోతే ఎలా అనుకుంటూ మౌనిని మాయ చేస్తు చేస్తున్నాడు. వర్క్ బటన్ బాగా ఉంటుందే, నువ్వు ఇచ్చే ఎనర్జీతో అయినా వర్క్ కంప్లీట్ చేస్తాను అని గారాలు పోతున్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ స్టోరీ గురించి కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.